అది పనిచేస్తుంది.
దీంట్లో మాట్లాడతావా? ఆదోని నమస్కారం అందరికి. చాలా చాలా ఆనందంగా ఉంది ఈ రోజు మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి ఆదోనికి రావడం చాలా హ్యాపీగా ఉంది. G V Mall has always been my personal favourite for the kind of prices and collections they have. And ఈసారి ఆదోనికి మన నవరాత్రులు ముందే uh,
మేడం, వాయిస్ రికార్డింగ్ రాదు, మైక్ చెప్పండి.
ఆదోనిలో నా గొంతు వస్తలేదా?
ఏ మేడం, వాయిస్ వాయిస్ ఎక్కడ వినపడదు మేడం.
మీరు అవమానం చేస్తున్నారు.
మరి ఇదంతా హాయ్, బయట వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా, అండ్ త్వరగా కనపడతాను కూడా. సో నేనేం చెప్తున్నానంటే, ఈ రోజు ఆదోనిలో మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. జీవీ మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నా personal favourite, and I kind of couple of times store launch వచ్చినప్పుడు, చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from G V Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో, అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ you know నప్పేలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్ కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్ తో కూడా వచ్చారు. So I can't wait to try them on and I'm very happy. Congratulations to G V Mall, Uma Maheswararao గారు, వాసు గారు and the entire team and management and family of G V Mall, and congratulations ఆదోనికి కూడా. The G V Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్ లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్ తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను.
Definitely.
So cute, thank you. And ఇప్పుడు ఉమా గారు మాట్లాడతారు.
మేడం గారు, క్వశ్చన్స్ వేయండి మీరు.
అబ్బో, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని చెప్పండి. ఆదోని అల్లుళ్ళక రంగమ్మంతా ఏం చెప్తుంది? ఓయ్ అంటుంది అంతే.
మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవీ మాల్కి మీకున్న బాండింగ్.
నాకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. నేను చాలా హ్యాపీగా అయిపోతే, అంటే నవ్వులని నువ్వులు అవుతాయని మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం భయం పెట్టింది. సో ఆ రకంగా నేను ఎక్కువగా చెప్పుకోవాలని అనుకోను, but I'm always there for G V Mall. It's like family నాకు. అండ్ లెక్క పెడితే తగ్గిపోతుంది అంటారు కాబట్టి నేను చెప్పను ఎప్పటి నుంచి, but it's been long term association, and I look forward to many many wonderful future assignments. And ఎందుకంటే జీవీ మాల్ ఎంత ఇష్టపడుతున్నారంటే ప్రతి నెలకి కనీసం ఒకటో రెండో స్టోర్ లాంచెస్ అవుతూనే ఉన్నాయి. I'm so happy for them and I'm happy for everybody, customers కి కూడా. ఎందుకంటే అందం ఉంటే ఆనందం ఉంటుంది, అది ఆడవాళ్ళైనా మగాళ్ళైనా. సో అందరికీ అందుబాటులో ఇంత అందాన్ని ఆ, పంచుతున్నందుకు డెఫినెట్ గా హ్యాపీగా ఉంటుంది నాకు.
Madam, next cine projects?
So I have signed two films. అది uh, నేను యాక్చువల్లీ ఇది విషయం చెప్పొచ్చు లేదు?
మీరు చెప్పొద్దంటారంటే చెప్తారని అర్థం, చెప్పండి.
అంటే ఆ, నేను ఈరోజు నైట్ నుంచి ఇండియా నుంచి బయటకు వెళ్తున్నాను. సో నేను కంగారు కంగారుగా నేను కూడా మన జీవీ మాల్ వాళ్ళతో నేను వెళ్తున్నాను. బట్ నేను నేనే రావాలి అని చెప్పి అనుకుని మన మాల్ వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది, ఆదోనిలో చాలా అభిమానులు ఉంటారు మన మాల్ కైనా మీకైనా అంటే హడావిడిగా డేట్ మంచిగా చూసుకుని ఇంత గ్రాండ్ గా ఇంత మంచిగా లాంచ్ చేశారు. Because I have to go, నేను వెళ్ళి మళ్ళీ ఈ నెల ఆఖరికి వస్తున్నాను. Because వచ్చే నెల నుంచి మూవీ స్టార్ట్ అవుతుంది రెండు. So there are two films that I signed, but there are three narrations కూడా ఉన్నాయి. ఆల్రెడీ కూడా నేను వచ్చాక వింటానని చెప్పాను. I know కొంచెం గ్యాప్ వచ్చింది, పుష్ప తర్వాత నా సినిమాలు ఏవి ఆ, రాలేదు. బట్ చేసిన సినిమాలు కూడా రిలీజ్ అవ్వట్లేదు ఏంటో. I have to wait. తెలుసుగా, కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా విషయాలు చాలా మందికి కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి. But I look forward to నేను ఏం చేసినా కూడా మీ అందరికీ నచ్చి, అరే అనసూయ అంటే ఏదో ఉంటుంది అని అనుకోవాలి కాబట్టి అందుకే ఆచితూచి చేస్తున్నాను. Thank you.
Thank you రంగమ్మక్క.
Thank you, bye.
ఇందాకనే నేను జీవి మాల్ గురించి చెప్పడం జరిగింది. ఇందాక మీరు అడిగినందుకు జీవి మాల్ అనుబంధం అని, వారితో మాకు ఎప్పుడు అనుబంధం, వారు సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. నాకు నెంబర్ ఎన్ని ఓపెన్ చేశారని చెప్పకండి, ఇంకా మీరు ఓపెన్ చేయాలి, ఇందాక కూడా చెప్పారు ఆమె సెంటిమెంట్ అని. కానీ నేను ఆమె విషయంలో మాకున్న సెంటిమెంట్ చెప్తాను. యాక్చువల్గా ఈ స్టోర్ పదహారు తారీఖు ఓపెన్ కావాలి, కానీ మేడం ఫారెన్ వెళ్తున్నారు అంటే లేదు లేదు మీ చేతిలోనే ఓపెన్ చేయాలి, మీరే రావాలి, మీది చాలా ఆస్పీషియస్, మీరు ఓపెన్ చేసిన ప్రతి స్టోర్ చాలా బాగా జరుగుతుందనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకొచ్చాము. మేడం మీరు మనసులో మీ మమ్మీ మీద మన ఆడ వదిలేసేయండి, మీది లక్కీ హ్యాండ్, రంగమ్మత్త హిట్ చెప్తుంది మీరు ఎంత లక్కీ హ్యాండ్. సో కాబట్టి చాలా సంతోషం, మా మీద స్ట్రెయిన్ తీసుకొని ఆమె రీషెడ్యూల్ చేసుకొని కూడా మన జీబీ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానంతో వారు రావడం మాకు చాలా సంతోషమైన విషయం. ఇందాకనే నేను చెప్పినట్టు మీకు ఆల్రెడీ ఎంపీ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. G V Mall for the people of Adoni అన్ని ఇష్యూ చేస్తున్నాం మేము. దయచేసి మీరు మమ్మల్ని ఆదరించి ఆ అభిమానంతో మమ్మల్ని ఇంకా మరింత మరిన్ని చోట్ల ఆ జీవీ మాల్ పెట్టేటట్టు చేయాలని చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మేడం కొన్ని శారీస్ ట్రై చేస్తారు, మీరు take the photographs.
మేడం కూర్చోండి madam.
First of all, congratulations to G V Mall proprietor Umamaheswararao గారు మరియు వాసు గారికి. అండ్ ప్రెస్టీజియస్
సై ముందర పోతుంది.
పాపులర్ ఒక మాల్ ఓపెన్ చేయడం ఎందుకంటే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే లైవ్ లో రంగనాథం చూడాలని చాలా మంది ఆహ్వానం నియోజకవర్గ ప్రజలు అడుగుతూ ఉంటారు. సో ఆ అవకాశం కల్పించినటువంటి ఆందోళన తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఆధునిక ప్రజలు కూడా
అయితే గారు చెప్పినట్టు ఈ యొక్క మాల్లో
సరసమైన ధరలతో
అలాగే
సో అది అనసూయ గారికి ఇష్టమైనటువంటి మాల సో అనసూయ గారికి ఇష్టమైనది అంటే ఆధునిక ప్రజలందరికీ జనరల్ విషయాలు కావాలి.
అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు.
అందరూ ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఒక షాప్ అండ్ సెలబ్రేట్ పెట్టారు. సో ఫస్ట్ వచ్చి షాపింగ్ చేయండి, తర్వాత దివాళీ అండ్ దసరా సెలబ్రేట్ చేసుకోండి అని కూడా ప్రజలందరికీ కోరుకుంటున్నాం. అలాగే once again thanks to Anasuya గారు. Welcome to Adoni and accept our love. ఎందుకంటే ఆదోని ప్రజలంతా చాలా గుండెలంతా ప్రేమ ఉంటుంది యాక్చువల్గా. మీరు మరీ మరీ ఆదోనికి రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you very much.
కాదు మేడం, మీరేం శారీలు వేసుకోమంటున్నారు, మీరు మీరు షార్ట్ డ్రెస్ వేసుకుంటున్నారు. మీరేం శారీలు కొనుగోలు చేయండి అని చెప్తున్నారు, మీరు మాత్రం షార్ట్ డ్రెస్ వేసుకుంటున్నారు. ఎందుకంటే
ఎందుకు రెండు వేసుకుంటా నేను? మీరు లుంగి, మీరు ఇంట్లో మీరు ఇంట్లో లుంగి వేసుకుంటున్నారు, బయట వేసుకొస్తారా?
మీరు ఎక్కువ షార్ట్ లోనే ఏం మేడం, మేము క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ చెప్పాలి, మా గురించి మీరు చెప్పకూడదు.
ఆన్సర్ నాకు
మేము క్వశ్చన్ వేస్తే మీరు ఆన్సర్ చెప్పాలి, మా గురించే చెప్పారు.
మన నేను మీలో ఒకదాన్నే కదా.
ఎట్లయితే మేడం, మేము మీరు యాంకర్, మేము రిపోర్టర్, ఎట్లయితే వేరే అవుతుంది.
అయితే మనుషులం ఫస్ట్, ఆ తర్వాత మన ప్రొఫెషన్.
మా క్వశ్చన్ సమాధానం రాలే, చెప్పండి మేడం.
ఎక్కడ ఎలా ఉండాలి నాకు ఇప్పుడు మీరు ఓన్లీ బిర్యానీ తింటారా? పప్పన్నం ఇష్టం కదా
ఏం మేడం? మా గురించి వద్దు మేడం, మేము అడిగిన దానికి చెప్పండి.
నేను నాకు నాకు అన్నం పప్పు చాలా ఇష్టం, మజ్జిగన్నం ఇష్టం, బిర్యానీ కూడా ఇష్టం, ఫ్రైడ్ రైస్ ఇష్టం.
మేము మీరే చెప్పారు చాలా, మా పిల్లలు అంటే మా షార్ట్ డ్రెస్ వేసుకుని మా పిల్లలు కూడా చెప్పినారు ఇదే విధంగానే.
అలాగే ఎవరు చెప్పారు?
మీరే చెప్పిన ఇంటర్వ్యూలో మేము విన్నాం మేడం.
లేదు లేదు, దాన్ని తిప్పి తిప్పి మా మన ఛానల్ వాళ్ళు ఇదే ప్రాబ్లం. ఒకటంటే ఇప్పుడు దాన్ని సగం పర్లేదు, it's fine. సగం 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 ఇష్టం వచ్చినట్టు తిప్పి తిప్పి ట్విస్టింగ్ అంటారు. అలా చేస్తారు కాబట్టి మీ వరకు వచ్చేసరికి అది వేరే పెడార్థం అయిపోతుంది.
ఒకసారి జబర్దస్త్ షూట్ లో కూడా ఈ విధంగా ఒక క్వశ్చన్ వేసినాడు ఒక ఆయన. మీరు ఫి-
అది అవన్నీ షూట్స్ అండి. Those are all ఇప్పుడు సినిమాలో సార్ సార్ ఉండండి, పర్లేదు.
సరే, ఓకే. మీ- మీరు మీరు ఇలాగే మాట్లాడండి. ఒకళ్ళ ఫోటో ఇస్తే మీ అందరిలో సెల్ఫీ తీసుకుంటాం.
ఇప్పుడు సినిమాలో సినిమాలో విలన్ ఎవరినో పొడిచాడని బయట కూడా పొడుస్తారు అనుకోవడం తప్పు.
ఇలాగే ఓకేనా? ఒకళ్ళు ఓకే మేడం.
అలాగే మేము తెర మీద ఏం చేస్తున్నామో అదే బయట కూడా.
సమాజంలో జరిగేవే తెర మీద చూపిస్తున్నారు.
కాదు, అన్ని చూపించారు సార్. అది మీరు మీరు కొంచెం తక్కువ నాలెడ్జ్ లో ఉన్నారు.
రైట్ రైట్ ఓకే మేడం.
పిచ్చి కాదు, it's important to tell. నాకు నాకు తప్పు అనిపించట్లేదు.
పైన వచ్చేటప్పుడు పైన ఇవన్నీ నమ్మకం.
మీరు అపార్థాలు.
రియల్ వేరే, రియల్ వేరే, రియల్ వేరే, రియల్. మీరే చెప్పారు మేడం, మాకు మాకేం అడగాలని లేదు, మీరు చెప్పినందుకే అడుగుతున్నాం అంతే.
సారీ.
మీరు.